హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం సందర్భంగా సచ్చరిత్రలోని ఒక అధ్యాయంలో విషయం చెప్పదలుచుకున్నానండి. ఓసారి హేమాడ్ పంత్ అంటే సచ్చరిత్ర రాసిన రచయిత ఉదయం మసీదుకి వెళ్తే బాబా ఉదయమే తిరగలు ఇసురుతూ ఉంటాడండి. గోధుమలు ఆడిస్తూ గోధుమలు ఇసురుతూ ఉంటాడు. అతను ఆశ్చర్యపోతాడు, బాబాకి ఇంటింటికి భిక్షాటన చేసే మనిషి కదా, ఈయన గోధుమ పిండితో పని ఏంటని అనుకుంటాడు. అనుకుని సైలెంట్గా అబ్జర్వ్ చేస్తుంటాడు. ఈ వింత చర్యను చూడటానికి ఆబాల గోపాలం అంతా కలిసి చిన్నది కాబట్టి Shirdi అందరూ చేరుతారు. చివరికి ఎట్లో సాహసించి నలుగురు స్త్రీలు గబగబా బాబాని పక్కకు జరిపి మేము చేస్తాం ఇసురుతామని చెప్పి వాళ్ళు ఇసురటం మొదలు పెడతారు. బాబా వాళ్ళ ప్రేమకి ముగ్ధుడై ఏం మాట్లాడకుండా వాళ్ళకి తిరగలు ఇచ్చేస్తాడు. వాళ్ళు తిరగలు ఇసురుతూ వాళ్ళలో వాళ్ళు ఇలా అనుకుంటారు, బాబాకి భిక్షాటనం చేస్తారు కాబట్టి గోధుమ పిండితో పనేముంది, బహుశా మనకి పంచుతారేమో ఈ పిండిని రకరకాలుగా మాట్లాడుకుంటుంటారు. చివరికి గోధుమ పిండి అంతా విసిరి అయిపోయాక ఆ పిండిని వాళ్ళలో వాళ్ళే నాలుగు భాగాలు చేసుకుని ఒక్కొక్కరు ఒక్కొక్క భాగం తీసేసుకుంటుంటారు. అప్పటి వరకు శాంతంగా గమనిస్తున్న బాబా ఒక్కసారి కోపోద్రిక్తుడై, ఏ మనుషులారా మీకు పిచ్చెక్కిందా ఏమి, ఎవరబ్బ సొమ్ముని లూటీ చేస్తున్నారు, మీ గోధుమలు వాడుకుంటున్నా ఏంటి నేను, వెంటనే సరే వెళ్ళి ఈ పని చేయండి, ఈ గోధుమ పిండిని తీసుకెళ్ళి ఊరి సరిహద్దుల వద్ద జల్లండి అని చెప్తాడు. ఆ స్త్రీలు సిగ్గుపడి వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకుని గబగబా బాబా చెప్పినట్లు ఆచరిస్తారు. ఈ విషయం గురించి హేమాడ్ పంత్ ఆ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళని వచ్చిన జనాల్ని అడుగుతాడు, ఏంటి ఊరు సరిహద్దుల దగ్గర జల్లమన్నారు, ఏంటి కారణం అని అడిగితే, ఊరిలో కలరా జాడ్యం ఉంది, దాన్ని తరిమేయటానికి బాబా ఇచ్చిన అది సూచన అని చెప్పి వాళ్ళు చెప్తారు. పూర్వం ఈ కలరా అయ్యి వచ్చినప్పుడు సాధారణంగా ఊర్లో చాలామంది జనము పొట్టను పెట్టుకునేదండి ఈ కలరా లాంటి రోగము. కానీ బాబా ఉన్న Shirdi గ్రామంలో ఎటువంటి వ్యాధులు ఎన్ని వచ్చినా ఆ స్వామి దయతో అక్కడ ప్రజలందరినీ ఆయన కంటికి రెప్పాల, ఒకరి ముక్కలో చెప్పాలంటే గోవర్ధనగిరి కింద భక్తులను గోవిందుడు కాసినట్లు ఈయన కాసేవారు అక్కడ భక్తులందరినీ. సరే, తర్వాత కూడా ఈయన చాలాసార్లు గోధుమలు విసురుతూనే ఉంటారు. అది జనరల్గా వాళ్ళు అనుకునేది ఒకటి, బాబా ఉద్దేశం ఒకటి, బాబా అవన్నీ విసిరిని భక్తుల పాపాలు వాళ్ళ మనోవిచారాలని మనం గ్రహించాలి. ఒకసారి కబీరు ఈ గోధుమలు విసురుతున్నప్పుడు నేను కూడా ప్రపంచమనే తిరగలలో అలా విసరబడింది కదా అని బాధపడుతుంటాడు. అప్పుడు నిపతి రంజనుడు అనే సాయి పొంగవుడు, సాధు పొంగవుడు ఈ విధంగా చెప్తాడు. కిందిరా ఏమో కర్మ, పైదేమో భక్తి పట్టుకునే పీడేమో జ్ఞానము, జ్ఞానాన్ని విడవకుండా నువ్వు ఉన్నట్లయితే నీకేమీ అవ్వదు, సురక్షితంగా ఉంటావని చెప్తాడు. ఈ విధంగా సచ్చరిత్రలో రాయబడి ఉన్నదండి. మరో అధ్యాయంలో కలుసుకుందామని, మరో అంశంతో కలుసుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.